యూట్యూబ్ Rama Rajyamchannel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల నాయకులు కార్యకర్తలు ఎన్నికలకు సిద్ధమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వచ్చే సంవత్సరం ఎన్నికలకు సిద్ధం కావాలి అని అధికారులకు సూచించారు. ఎవరు అంటే ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని. ఆమె సూచనలు, అభిప్రాయాలు ఇప్పటి నుంచే రాబడుతూ ఉన్నారు. అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ సిద్ధంగా ఉండాలి, వచ్చే ఏడాది ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అని సందేశాన్ని ఎన్నికల అధికారి నీలం సాహ్ని ఒక సూచనాప్రాయంగా తెలియజేసింది అని ప్రస్తుతం ఈ వార్తా కథనం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇకపోతే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి అంటే ప్రతిసారి చర్చించుకునే అంశం కుప్పము లేదా పులివెందుల. కుప్పం, పులివెందుల. ఎందుకు అంటే కుప్పం నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గం, పులివెందుల అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం. ఎన్నికల హడావిడి అంతా కూడా కుప్పం మీద, ఆ తర్వాత పులివెందుల మీద దృష్టి సారిస్తారు. పులివెందులలో మేము గెలిచి తీరుతామని ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ వచ్చారు తెలుగు తమ్ముళ్ళు. సమయం సమయం కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఎవరి అంచనాలు వాళ్ళవి. వైకాపా విషయానికి వస్తే పులివెందులలో చేర్పులు మార్పులు స్టార్ట్ చేశారు. కొంతమందికి చిన్న చిన్న పదవులను ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పటి నుంచే దృష్టి పెట్టినట్టు ఉంది జగన్మోహన్ రెడ్డి పులివెందుల మీద. అందులో భాగంగానే సతీష్ రెడ్డికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాడు. వేంపల్లికి చెందిన సతీష్ రెడ్డి వైకాపా తీర్థం పుచ్చుకున్నప్పటి నుంచి ఎక్కువగా పులివెందుల పరిస్థితి ప్రకారం చూస్తే సతీష్ రెడ్డికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా స్థానిక సంస్థ అదే పంచాయతీ మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం, మేం సిద్ధం అనే సంకేతం ఇస్తున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అదేవిధంగా పులివెందులలో తెలుగుదేశం తమ్ముళ్ళు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఎటు తిరిగి మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలి అని, పంచాయతీలను కైవసం చేసుకోవాలని వచ్చే ఏడాదిలో మున్సిపల్ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి కనుక మనం కూడా సిద్ధం కావాలి అనే సంకేతంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే కొంతమంది పులివెందులకు సంబంధించిన మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్లను తెలుగుదేశంలోనికి పిలిపించుకున్నారు, కొంతమంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు కౌన్సిలర్లు. ఈ విధంగా తెలుగుదేశం కూడా పావులు కదుపుతూ ఉంది. ఒక పక్క ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, ఆ తర్వాత పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి. వచ్చే ఎన్నికలకు సంసిద్ధంగా ఇరు పార్టీలు ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఈ రోజు ఈ సోషల్ మీడియాలో ఎన్నికల కమిషనర్ సూచనాప్రాయంగా తెలిపింది కనుక నేను ఈ చిన్న వీడియో ఇయ్యదలిచా. చూద్దాం మున్సిపాలిటీ ఎన్నికలు పులివెందుల్లో ఏ విధంగా జరుగుతాయో, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో, తెలుగు తమ్ముల సత్తా ఏంటో, వైకాపా నాయకుల కార్యకర్తల సత్తా ఏంటో రుజువు చేసుకునే సమయం వచ్చే ఏడాది ఆసన్నమవుతూ ఉన్నట్లు ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.